అందరికీ hi, welcome to our channel K S Daily Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమైతే కోదాడ నుంచి కందిబండ అనే విలేజ్కి అయితే వెళ్ళాము. ఇక్కడ చెన్నకేశ్వర స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది. సో మూడు రోజుల నుంచి అయితే డ్యాన్స్ ప్రోగ్రాలు అండ్ గేమ్స్, ముగ్గులు పోటీలు అన్ని ఈవెంట్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. సో ఇక్కడైతే మా ఫ్రెండ్ ఉందన్నమాట.
లడ్డూల్ని కోడిగుడ్లు అంటావా ఏంది?
ఏంటిది?
లడ్డూలు.
ఎప్పుడే?
ఇప్పుడు.
అవునా, కోడిగుడ్లు లెక్క ఉన్నాయి.
లే, ఏమో నాకు చూడు, మంచి రౌండ్ రాలేదు.
బాగున్నాయి.
ఏ బాగున్నాయి.
బాగున్నాయి.
కరుపు స్వామి.
ఈ స్నాక్స్ తింటూ టీ తాగాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఆంటీ మా కోసం బగార్ రైస్ అండ్ చికెన్ అన్నీ తెప్పించి పాపం ప్రిపేర్ చేసింది. సో తను కూడా మమ్మల్ని మంచిగా పలకరించింది. సో మేమైతే లంచ్ చేసాం. సో మా ఫ్రెండ్ సుభాష్ని అయితే వడ్డిస్తుంది అందరికీ. మేము ముగ్గురం కూడా పెట్టుకొని మంచిగా తినేసి ఇంకా అన్నీ మాట్లాడుకున్నాం. సో డిగ్రీ అయిపోయిన తర్వాత మేము రీసెంట్గా కలుస్తూనే ఉంటాం తనకి. వాళ్ళ ఇంటి దగ్గర ఏం ఫంక్షన్ జరిగినా మమ్మల్ని అయితే ఇన్వైట్ చేస్తుంది. సో తిన్న తర్వాత ఇలా కూల్ డ్రింక్స్ కూడా తాగాం. తాగి వాళ్ళ ఊర్లో ఈ గుడి అయితే ప్రతిష్ట చేశారు. ఆ ప్రతిష్ట అప్పుడు కూడా మేము వచ్చాము. సో ఇప్పుడైతే కళ్యాణానికి కూడా మమ్మల్ని ఇన్వైట్ చేసింది కదా, సో కళ్యాణానికి కూడా వచ్చాము మేమైతే. గుడి అయితే అసలు చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది ఈ గుడి కూడా. నెక్స్ట్ బయట అయితే జాతర కూడా జరిగింది కదా. సో మేమైతే అవన్నీ చూసి ఈ బ్యాంగిల్స్ అయితే బాగా నచ్చాయి, తీసుకుందామని వచ్చాం. సో అన్నీ అయితే చూస్తున్నాం, ఏం తీసుకుందాం ఏంది అని చూస్తున్నాం. అంటే జాతరలు జరిగినప్పుడు మనకి షాపుల్లో కన్నా బయట ఇలా జాతరలప్పుడు అయితే చాలా తక్కువకి ఇస్తారు కదా. సో కొన్ని అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా కొంచెం టైం స్పెండ్ చేద్దాం ఆ విలేజ్లోనే అని చెప్పేసి మేమైతే వాళ్ళ విలేజ్లో ఉన్న చెరువు కట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాం. దారిలో అయితే మాకు ఈ ఐస్ క్రీమ్స్ కనిపించాయి. సో అందరం ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాం. తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ వెళ్తుంటే రేగ్గాయలు అవన్నీ కూడా కనిపించాయి. సో ఆ రేగ్గాయలు కూడా కోసుకున్నాం. అవి కోసుకుంటుంటే మా చిన్నప్పుడు గుర్తులన్నీ కూడా మేము ఆ మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ వాటిని కోసుకుంటూ ఎంజాయ్ చేసాం. సో అటు సైడ్ మొత్తం ఇట్లా రేగి చెట్లే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క రేగి చెట్టుని చూసి మా ఫ్రెండ్ వాళ్ళంతా వావ్ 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 అని ఎక్స్ప్రెషన్స్ ఇస్తూనే ఉన్నారు. ఎందుకంటే అసలు అయితే బయటకు వెళ్ళాం కాబట్టి. సో నెక్స్ట్ మేము కొనుక్కున్న ఐస్ క్రీమ్స్ కూడా అక్కడ చెరువు దగ్గరికి తీసుకొచ్చుకొని మంచిగా తినేసి అలా కొంచెం సేపు కబుర్లు చెప్పుకొని ఆ వ్యూ అంతా బాగా ఎంజాయ్ చేసాం. చాలా బాగుంది ఆ పొలాలు అవన్నీ కూడా చాలా బాగున్నాయి. మన తీట ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇలా వీడియోలు తీసుకుంటూ కొని ఒక్కదాన్ని కూడా ఒక వంద స్టేటస్లు పెట్టుకుంటూ కూడా తింటాం. సో లాస్ట్లో అయితే కొంచెం రీల్స్ కూడా చేసుకున్నాం మేము. ఆ లొకేషన్ చాలా బాగుందని చెప్పి మేము కొన్ని రీల్స్ చేసుకున్నాం, కొన్ని వీడియోస్ చేసుకున్నాం.
పొలాలలో అలా ఫొటోస్ దిగినా కూడా చాలా బాగుంటుంది.
అసలు మామూలు లేదు greenery.
Please like the video and subscribe my channel. Bye.